హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి ఇక్కడేనండి, మన గన్నవరం దగ్గరలో అయితే మనం వర్క్ చేస్తాం అనమాట. ఈరోజు వచ్చేసరికి మనకి day 5 అనమాట. డే 5లో మనం నిన్న ఈవినింగ్ మనం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వాటికి సంబంధించిన బీడింగ్లు అన్నీ మనం రెడీ చేసుకున్నాం అనమాట. రాత్రి వచ్చేసరికి 8 అయిపోయింది. అయితే ఇంకా బీడింగ్స్ ఇవన్నీ తీసుకొని మేము ఇంకా ఇక్కడ బయలుదేరి వచ్చాము. ఇక్కడ ఇవన్నీ బండి మీద పెట్టుకొని తెచ్చాం అనమాట మనం. ఇవాళ అయితే బాగా లోడ్ ఎక్కువ అయిపోయిందండి. ఇక అయితే ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి వీటికి బీడింగ్ అయితే తగ్గిందండి. ఈ బీడింగ్స్ మొత్తం బెడ్రూమ్లు అన్నీ కట్టేసాం అనమాట. ఈ బీడింగ్లు అయితే తీసుకుని వచ్చాం. అలాగే వీటిపైన డిజైన్ బీడింగ్ కూడా తీసుకున్నాం. అవి కూడా మనం ఈరోజు బీడింగ్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు మనం ఇలా ఇవన్నీ బీడింగ్లు కట్టుకోవాలి మొత్తం. అలాగే నిన్న షీట్లు కూడా మనం ఆర్డర్ ఇచ్చాం అనమాట. అయితే షీట్లు వస్తాయి ఇప్పుడు, నాకు తెలిసి బయలుదేరి మనకి 12:00కల్లా వస్తాయి షీట్లు. ఆ షీట్లు కూడా మనం కటింగ్లు చేయాలి ఈరోజు. డోర్లు, ఆ డోర్ సైజులు అన్నీ మనం అన్నీ తీసుకున్నాం, కొలతలు తీసుకున్నాం. అలాగే ఆ డోర్లకు సంబంధించిన ఇంచెస్ కూడా తీసుకున్నాను. మార్నింగ్ మన హార్డ్వేర్ షాప్కి వెళ్ళిపోయి ఇంచెస్ వాటికి సంబంధించిన, అలాగే డోర్లు కట్టే షీట్లు కట్టేటానికి ఒక బ్లేడు, ఇది ఇక ఈ ఇంచెస్ అన్నీ తీసుకున్నాం అనమాట. మొత్తం మనం సంబంధించిన అంటే డోర్లు కటింగ్ చేసిన తర్వాత మనం ఇంచెస్ కట్టాలి. అలాగే వాటికి మరమేకులు కూడా మనం తీసుకోవడం జరిగింది. ఈ బీడింగ్లు వచ్చేసరికి మనకి హాఫ్ రౌండ్ అండి. ఈ హాఫ్ రౌండ్ ఏంటంటే మనకి ఈ బీడింగ్ అనేది ఫ్లాట్గా లేకుండా చూడడానికి కొద్దిగా నీట్గా ఉండాలని చెప్పి ఈ బీడింగ్ తీసుకోవడం జరిగింది. ఇంక ఇలా కొట్టేస్తారు అనమాట ఈ బీడింగ్కి. అప్పుడు మనకి రౌండ్గా నీట్గా పాలిష్ చేస్తే చాలా బాగుంటుంది. ఏదైతే మనం <clears throat> beading అయితే కడుతున్నాం. ఆల్రెడీ కిచెన్లో కొంతవరకు కట్టాం. ఇప్పుడు ఆల్రెడీ డిజైన్ బీడింగ్ అయితే కడతాం అనమాట. రెండో బీడింగ్ అయ్యో ఇచ్చా తెచ్చాక మనకి సైడ్లో వచ్చేసరికి ఇంకా మనం డమ్మీలు చేసుకోవాలి. షీట్లు వచ్చిన తర్వాత డోర్లు కటింగ్ చేస్తే అప్పుడు మనకి వేస్టేజ్ అనేది చాలా కట్ అయింది. కట్ అయినప్పుడు మనం వాటికి మనం ముక్కలు వేసుకుంటాం. ఇంకా ఈ కింద ఒకటి కట్టాలి. ముందు పైన కంప్లీట్ చేసేస్తున్నాం. రెండు బీడింగ్లు కట్టేసి ఒకసారి కిందకి దిగిపోమన్నా.
మన వాళ్ళు నిన్న అయితే ఇది ఫ్లోరింగ్ అనేది టైల్స్ వేశారు వరండాకి. ఇంకా లోపల వచ్చేసరికి మన వాళ్ళు స్కర్టింగ్ అయితే వేస్తున్నారు అనమాట. ఇకైతే మన ఆటో కుర్రోడు కూడా షీట్ల దగ్గరికి వెళ్తున్నా అన్నాడు. ఆ షీట్లు కూడా ఎక్కించుకొని వస్తున్నా అన్న అన్నాడు. ఇక మనం కుదిరితే మధ్యాహ్నం నుంచి మనం షీట్ల కటింగ్ అనేది చేస్తాం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ బీడింగ్లు అన్నీ కట్టేసుకొని మధ్యాహ్నం వరకు మొత్తం అన్ని బీడింగ్లు కట్టేసుకుంటే పై ఎత్తుల వరకు కట్టుకుంటే మేము మధ్యాహ్నం నుంచి నేను మా బామ్మర్ది ఇంకా షీట్లు కట్ చేసుకున్నా. ఇంకా సురేష్ కింద ఎత్తుల వరకు ఆయన సురేష్ కట్టుకుంటాడు బీడింగ్స్. నిలువులు ఇచ్చేసాను. ఇంకా ఇక అయితే మనకి షీట్లు అయితే ఇప్పుడే వచ్చినాయండి. మనకి 1:15 అవుతుంది టైం. మనోడి కోసం మనం వెయిట్ చేసాం. మళ్ళీ లోడ్ దించుకోవాలన్నా ఇబ్బంది అని చెప్పి ఇంకా భోజనం కూడా చేయలేము మేము. అలా మొత్తం అయితే 7 షీట్లు తెప్పించానండి మొత్తం. ఇక ఒక 3 దించేసాం, ఇంకా ఒక 4 ఉన్నాయి. ఇకైతే మనకి షీట్లు అయితే వచ్చేసినాయండి. ఇంకా భోజనం చేసిన తర్వాత మనం 7 షీట్లు కటింగ్ అనేది చేయాలి. వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. ఇది వాటర్ ప్రూఫ్, బాగుంటుంది షీట్ కూడా. ఇకైతే మనం డోర్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాం అండి మొత్తం. ఇది వచ్చేసరికి డోర్స్ ఇవన్నీ మొత్తం. అలాగే బీరువా టైపు 2 డోర్లు పెట్టాం బారుగా. అంటే వన్ సైడ్ వచ్చేసరికి మార్బుల్ షేడ్ అనమాట, బ్లాక్. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి వైట్ వచ్చేసింది మనకి. ఇలా వైట్ డిజైన్ వచ్చిందనమాట. బాగుంది. కవర్ పీకేస్తే మొత్తం నీట్గా ఉంటుంది ఫినిషింగ్ చేస్తే. ఇప్పుడైతే కటింగ్లు అన్నీ దగ్గర దగ్గరగా 7 షీట్లు తెప్పించాం. ఇంకా లాస్ట్కి ఇంకా 2 ఉన్నాయి.
మనం మ్యాక్సిమం డోర్స్ అన్నీ కట్ చేసామండి. ఇంకా మనం కిచెన్ సంబంధించినవే కట్ చేయాలి. ఇప్పుడైతే మనం మధ్యాహ్నం బీడింగ్ అన్నీ కట్టారు. ఇదిగోండి, ఇప్పుడు ఈ కొలతలు గీసుకొని వీటికి కూడా మనం డోర్లు కటింగ్లు అయితే చేసుకోవాలి. అలాగే ఇంకా పక్కన కిచెన్ ఇంకా అవ్వలేదు, ప్లాట్ఫామ్ అవ్వలేదు. కింద ఇలాగా ఇది ప్లాట్ఫామ్ వేసి రాయి అంటించారు. అదైతేనే మనం హైట్ వచ్చింది, కొలత వచ్చింది, మనం తయారు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అంటే ప్లాట్ఫామ్ వేస్తున్నారు ఆల్రెడీ మన వాళ్ళు ఈ ప్లాట్ఫామ్ వేశారు. ఏంటంటే ఈ కింద వేస్తే మనం అప్పుడు ఫ్రేమింగ్ కొలత వస్తుంది కరెక్ట్గా. అప్పుడు ఆ కొలత ప్రకారం మనం గీసేస్తాం.
దీనికి వచ్చేసరికి పైన అటకలు ఏమీ లేవు, ఓన్లీ కింద మటుకే అనమాట. ఒక 4 ఒక 5 డోర్లు వస్తాయి మనకి. ఈ గదిలో కూడా మనం ఈ బీడింగ్ అనేది కట్టేయడం జరిగింది మొత్తం అంత రౌండ్. ఇవన్నీ డోర్లు అన్నీ కటింగ్ చేశాను. ఇంకేంటంటే ఈ డమ్మీ వర్క్ ఉంటుంది. ఈ డమ్మీలు, ఆ చివరి డమ్మీలు, ఈ డమ్మీ వర్క్లే మనకు ఆ వర్కే ఉంటుంది అనమాట మనకి. ఇకైతే మొత్తం డోర్లన్నీ మొత్తం కట్ చేసామండి. మొత్తం అన్ని కటింగ్లు అన్నీ చేసుకున్నాం. ఇంకా అలాగే బీడింగ్లు కూడా మొత్తం round beading, half round beading అనమాట. అంటే బీడింగ్ ఫ్లాట్ లేకుండా దానికి హాఫ్ రౌండ్ బీడింగ్ కూడా మొత్తం అన్ని ఫ్రేమ్స్ అన్నింటికి కట్టేసాం అనమాట. ఇదిగోండి. అలాగే మనకి ఇప్పుడు ఏంటంటే ఆ డమ్మీ వర్క్లు ఉన్నాయి, డమ్మీ వర్క్ చేయాలి. డోర్లు ఫిక్సింగ్ చేసేటప్పుడు డోర్లు అన్నీ కటింగ్లు చేసుకొని ఇదిగోండి. ఇంకా బీడింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. మొత్తం గదుల్లో అన్నీ కట్టేసాం. ఇంకేంటంటే మనం ఈ డోర్లు కూడా మనకి ఏ సైజు ఆ సైజు మొత్తం అన్ని ఫుల్ కటింగ్లు అన్నీ చేసేసుకున్నాం అనమాట మొత్తం. ఇక అయితే మనం బయలుదేరిపోయామండి ఇప్పుడు. ఇంక ఈరోజు అన్ని కటింగ్లు చేసుకోవడం ఇవన్నీ అంతా దుమ్ము దుమ్ము అయిపోయింది ఈరోజు మాకు వర్క్. ఇంకా ఇంకొక రోజు ఉంటుంది దుమ్ము వర్క్. మొత్తం అవన్నీ ఫిక్సింగ్ చేసిన తర్వాత మనం ఎడ్జెస్ అన్ని కటింగ్లు చేసుకోవాలి. మళ్ళీ మనం ఇవన్నీ కట్ చేసుకొని మనం ఇక పాలిష్కి ఇస్తాం అనమాట. ఇక నాకు తెలిసి ఇంకా ఒక 3 రోజులు వర్క్ అయితే మాది ఉంటుంది. ఇక పాలిష్ వల్ల ఒక 2 రోజులు, వాళ్ళ ఒక 2 రోజులు 3 రోజులు ఉంటుంది. ఇక మళ్ళీ ఫైనల్లో మనది ఒక రోజు రోజు పూట ఉంటుంది, 2 రోజులు ఉంటుందండి మనది ఫైనల్లో. ఇక అయితే ఇంతవరకు అయితే మనది ఈరోజు, ఇక ఈరోజు ఇంతవరకు అయితే అయింది డే 5లో. ఇదండి మరి వీడియో ఈరోజు. ఏమన్నా వర్క్స్ ఏమన్నా మీరు చేయాలని కబోర్డులు ఏమైనా చేయించుకోవాలన్నా, ఏమన్నా గుమ్మాల్స్ కానీ, డోర్లు కానీ, కిటికీలు కానీ, కిటికీ రెక్కలు కానీ, మొత్తం మన బిల్డింగ్ సంబంధించిన వర్క్ అయితే ప్రతిదీ చేస్తామండి. చిన్న చిన్న చిల్లర వర్క్లు కూడా చేద్దాం. మీ ఏమన్నా వర్క్స్ ఏమైనా ఉన్నా నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, నా నెంబర్ ఉంటుంది. అలాగే నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు. మరి ఇంకా మేము కూడా బయలుదేరిపోవాలి హైవే మీద. ఇంకా మరి మేము వెళ్ళేసరికి ఇప్పుడు మనకి 5:45 అవుతుంది. మేము ఇంటికి వెళ్ళేసరికి 7 అయిపోద్ది. మరి నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకునేసరికి మనకి 9 అయ్యి 10 అయిపోతుంది. ఇదండి మరి అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇలా మరి రేపటి వీడియోలో కలుద్దాం. Continue video. Bye friends.